పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని మల్కాజ్గిరి ఎంపీ etela rajender జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని తెలంగాణ ముదిరాజ్ సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు పిడుగు కృష్ణ ఆధ్వర్యంలో
గురువారం etela rajender జన్మదినం సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం స్ఫూర్తి మానసిక వికలాంగుల పాఠశాలలో పండ్లు, కేక్ కట్ చేసి పంపిణీ చేశారు. తెలంగాణ ప్రగతి మత్స్య కార్మిక సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఉస్తం శ్రీనివాస్, తెలంగాణ ముదిరాజ్ సంఘ జిల్లా అధ్యక్షుడు పిడుగు కృష్ణ మాట్లాడారు.
మా గౌరవ ముదిరాజు ముద్దు బిడ్డ etela rajender అన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు హాస్పిటల్ ఉన్నటువంటి పేషెంట్లకు పండ్ల కార్యక్రమం ఇస్తూనే మరి అనంతరం స్ఫూర్తి ఫౌండేషన్ అనాథాశ్రమం కూడా వెళ్ళి అక్కడ కూడా ఇస్తున్నాం. మరి తద్వారానే మరి ఈరోజు ఈ రాష్ట్రంలో రెండవ స్థానాన్ని అధిగమించి తెలంగాణలో ఉన్నటువంటి ఢిల్లీ నుంచి గల్లీ వరకు, గల్లీ నుంచి ఢిల్లీ వరకు పేరు మ్రోగి ఈ తెలంగాణ ప్రజల గుండెల్లో వెలసి నిలిసి గెలిచి ఉన్నత స్థాయికి చేరుకున్నటువంటి సందర్భంగా మరి అన్నగారికి ఈరోజు మేము ఘనంగా జన్మదినం చేసుకోవడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే మా ఆరాధ్య దేవుడైనటువంటి పెద్దమ్మ తల్లి స్ఫూర్తి మేరకు మరి వారి ఆశయాలకు అనుకూలంగా మరి ఈ మహనీయుల ఆశయాల పునాదుల మీద ఆవిర్భవించిన బిడ్డగా మేము ఈ రాష్ట్రానికే, ఈ దేశానికే మరి మాకు మా జాతి పీతగా ఈ తెలంగాణలో మొదటి వ్యక్తిగా మా ముదిరాజుకు కీర్తిని చాటినటువంటి నాయకులు మరి మా etela rajender మా జాతిలో జన్మించడం అనేటువంటిది కూడా మరి అలాంటి బిడ్డకు జన్మనించినందుకు కూడా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా మేము ఈ సందర్భంగా పాదాభివందనం చేసుకుంటున్నాం. అనంతరం ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని కేక్ కట్ చేసిన తర్వాత మరి ఈ కార్యక్రమం ముగిస్తామని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి నా తోటి ముదిరాజు బిడ్డలు, మరి ఈ కార్యక్రమానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మిత్రుడు తెలంగాణ ముదిరాజ్ సంఘం జిల్లా అధ్యక్షులు మరి పిడి కృష్ణ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి పిలుపు మేరకు ఇక్కడికి వచ్చినటువంటి నా తోటి ప్రతి ముదిరాజు బిడ్డకు వందనాలు తెలుపుతూ, కృతజ్ఞతలు తెలుపుతూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కూడా గౌరవ పాత్రికేయులకు, ముఖ్యంగా గౌరవ పాత్రికేయులకు కూడా నా వంతున తెలంగాణ ప్రగతిపక్ష కార్మిక సేవా సమితి పక్షాన కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
జై జై ముదిరాజ్. గౌరవనీయులు పార్లమెంటు సభ్యులు మన etela rajender గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పెద్దపల్లి జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్లో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పేషెంట్లకు పండ్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అంతేకాదు, అనాథ ఆశ్రమంలో కూడా స్వీట్లు కేక్ కట్ చేసి స్వీట్లు పండ్లు పంచడం జరిగింది. ముఖ్యంగా etela rajender గారు ఒక ఉద్యమకారుడుగా తెలంగాణ కోసం ఎంతో కష్టపడ్డ వ్యక్తి, నెంబర్ టూ వ్యక్తి మన etela rajender గారు. వారు ఇంకా కూడా ఉన్నత పదవులు అధిరోహించాలని, నెక్స్ట్ మన తెలంగాణకు ముఖ్యమంత్రి కూడా కావాలని ఉద్దేశంతో మా ముదిరాజుల అందరి ఆశీర్వాదం, అంతేకాదు తెలంగాణలోని ప్రజలందరి ఆశీర్వాదం etela rajender ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, త్వరలో etela rajender గారు మన తెలంగాణకు ముఖ్యమంత్రి కావాలని మా ముదిరాజులందరి కోరిక. ఆ కోరిక మేరకు మన పెద్దమ్మ పెద్దమ్మ తల్లి కూడా మన గౌ-